కులగణన అనేది చారిత్రాత్మక నిర్ణయమని, ఏ రాష్ట్రంలో నిర్వహించని విధంగా నిర్వహించారని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ ప్రభుత్వాన్ని కొనియాడారు. 50 రోజుల్లో 97% ప్రజలు కులగణనలో తమ వివరాలను నమోదు చేసుకున్నారన్నారు. ఓటరు జనాభా, సర్వే లెక్కలకు పొంతన కుదరలేదని, దీనికి ప్రధాన కారణం ఒక్కొక్కరు రెండు చోట్ల ఓటు హక్కు కలిగి ఉండడమని తెలిపారు. గత ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన వారికి రేషన్ కార్డులు ఇస్తోందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో స్థానిక ఎన్నికలు నిర్వహిస్తే బీసీలు 38.41% ఉంటే ఇప్పుడు బీసీల సంఖ్య గణనీయంగా పెరిగిందని వెల్లడించారు. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు రైతు భరోసా ఇవ్వాలని గుత్తా సుఖేందర్ ప్రభుత్వాన్ని కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే నిర్వహించడం ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. అయినప్పటికీ దీని మీద రాద్ధాంతం, కొందరు ఇది సరి అయిన సర్వే కాదని, కొందరు గణాంకాలు తప్పున్నాయని రకరకాలైనటువంటి అభిప్రాయాలు చెప్తా ఉన్నారు. ఓటర్ల జాబితాకును దీనికి సరిపోవడం లేదు, ఓటర్ల జాబితా ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది అని. ఓటర్ల జాబితాలో ఒక్కొక్కరికి 2 2 3 3 ఓట్లు కూడా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. తెలంగాణలో ఎన్నికలు అయిపోగానే దాదాపు 5-6 లక్షల మంది 10 లక్షల దాకా ఆంధ్రాకు పోయి ఓట్లు వేస్తారు. అక్కడ ముందు జరిగితే తర్వాత వచ్చి ఇక్కడ వేస్తారు. 3 లక్షల కుటుంబాలు ఎన్యుమరేషన్లో పార్టిసిపేట్ కాలేదు. దీని మీద రాద్ధాంతం చేసుకొని ఒక రాజకీయమైనటువంటి సమస్యలు సృష్టించడానికి పనికొస్తుంది తప్ప ఇది ఒక పరిష్కారానికి పనికిరాదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా వివిధ రాజకీయ పక్షాలు కూడా చెప్తాను.